తెలుగుదేశం పార్టీ వైసీపీ నివాసులు మాజీ నీటి సంఘం సభ్యులు మైనారిటీ నాయకులు ఇవాళ వైసీపీ లో నుండి ఈ ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి కేవలం చంద్రబాబు నాయుడు గారితోనే సాధ్యమని ప్రజన్నా రెండుగొండ రాధాకృష్ణ మహిళారి కుమార్ నాగోడు ఎంతో ఉందా అందరు అండి దయచేసి సఫా మర్యాదలు పాటించండి అందరికి నమస్కారం ఈరోజు పొడుగుపోటు గ్రామాల్లో ఇనుకోట రాకి ఈరోజు మీరు అందరూ కూడా వచ్చే ఎన్నికల్లో నెల్లూరు పార్లమెంట్ కూడా సైకిల్ గుర్తుపోయిన మీ అమూల్య పని ముద్ర వేసి అందరికి భోజనాలు ఉన్నాయి అందరు భోజనం తినేసి వెళ్ళండి గ్రామ ప్రజలందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఇంత పెద్ద వ్యక్తులు వచ్చిన ప్రతి కార్యకర్తకి నా ఒక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ ఇక్కడ ఉన్న తెలుగుదేశం నాయకులకి కార్యకర్తలకి సోదర సోదరులకి అందరికీ నా నమస్కారాలు ముందుగా నా మీద ఉన్న అభిమానులు ఈ నాయకులు యువకులు అందరూ వచ్చి తెలుగుదేశం పార్టీ అయితే మనము అభివృద్ధి చేసుకోగలము అనే నమ్మకంతో చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలనే కోరినతో అదేవిధంగా నువ్వు ఎమ్మెల్యే చేయాలని సార్ని ఎంపీ చేయాలని కోరినతో వీళ్ళందరూ ఈరోజు వచ్చి వైఎస్ఆర్సీపీలో నుంచి తెలుగుదేశం పార్టీలో చేరిన నాయకులందరికీ ఆ నమస్కారాలు తెలుపుకుంటున్నాను ముందుగా ఇంతమంది అభిమానంతో ఇక్కడికి వచ్చి నాతో చేరారు ఇదే విధంగా చాలా మంది ప్రతిరోజు చేరుతూనే ఉన్నారు ప్రతి మండలంలో వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ మీద అభిమానంతో నా మీద అభిమానంతో వచ్చి కానీ వాళ్ళు ప్రజల కోరి ప్రజల ప్రజల అభివృద్ధి తెలుగుదేశం పార్టీలోకి అయితే ఉంటది అని చెప్పి దాన్ని నేను న్యాయంగా వాళ్ళకి చేస్తాను అని చెప్పే నమ్మకంతో పార్టీలో చేరుతున్నారు వాళ్ళ నమ్మకాన్ని నేను ఎప్పుడు పోగొట్టను తప్పకుండా ఎవరికైతే సేవ చేయాలనే ఆశ ఉంటుందో వాళ్ళ వచ్చి టీడీపీలో వాళ్ళందరూ ప్రజా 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 నాయకులు వాళ్ళందరికీ ఎప్పుడు నేను సపోర్ట్ చేస్తానని వాళ్ళ సహకారం నాకు చాలా అని నేను నమ్ముతున్నాను అదేవిధంగా ఈరోజు మనం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకుంటే మీకు అందరికీ తెలుసు బాబు భవిష్యత్ గ్యారంటీ కింద మనకి ఇక్కడ చాలా మంది మహిళలు వాళ్ళందరికీ ఎన్నో ఉచితంగా పథకాలు ఉన్నాయి ప్రతి మహిళకి నెలకి పదిహేను వందలు మూడు గ్యాస్ సిలిండర్ ఫ్రీ అదే విధంగా బస్సు ప్రయాణం మీకు ఆర్టీసీ బస్ ప్రయాణం చాలా ఫ్రీగా అందరు చేసుకోవచ్చు అదేవిధంగా ఒక్కో బిడ్డకి పదిహేను వేలు చదువుకి పెన్షన్ మీ ఇంటికి తీసుకొచ్చి నాలుగు వేలు ఇస్తారు అదేవిధంగా జూన్ లో ఏడు వేలు నాలుగు వేలు మూడు వేలు కలిపి కూడా ఇవ్వబోతున్నారు అదేవిధంగా నిరుద్యోగులకి నెలకి పదిహేను వందలు ఇలాంటి ఎన్నో మనకి భవిష్యత్తు గ్యారెంటీ అనేది ఇచ్చున్నారు అదే విధంగా మనకి అభివృద్ధి కూడా జరగదు ఎందుకంటే గత ప్రభుత్వంలో జరగని అభివృద్ధి టీడీపీలోనే జరిగిందని మీ అందరికీ తెలుసు ఎందుకంటే ఇక్కడ చాలా మంది ఇప్పుడు చేరిన వాళ్ళు ఉన్నారు వాళ్ళకి కూడా తెలుసు అభివృద్ధి ఏమాత్రం జరిగింది అని కాబట్టి మీరందరూ కూడా తప్పకుండా నమ్మకంతో సైకిల్ గుర్తు మీద ఓటు వేసి నన్ను ఎమ్మెల్యేగా సార్ని ఎంపీగా గెలిపిస్తా గెలిపించాలని కోరుకుంటున్నాను తద్వారా మీకు ఎటువంటి సమస్యలున్నా నేను తీరుస్తానని కూడా మాట ఇస్తున్నాను అందరూ వచ్చి చెప్పేసి చనిపోయేలాగా కాదు నేను మాట చెప్తే తప్పకుండా మీ సమస్యలు తీరుస్తాను నేను ప్రజలకు సేవ చేయడం కోసం ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చాను పాలకురాని కారీ కాదు సేవకురాల్ని మాత్రమే కాబట్టి అందరూ